Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు ఎన్నో పోషకాలున్న మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. ఐదు రకాల పప్పులతో ఒక కప్పు ఎర్ర కందిపప్పు అండి. ఎర్ర కందిపప్పు లేకపోతే మామూలు కందిపప్పు అయినా వేసుకోవచ్చు. అలాగే ఏ కప్పుతో అయితే తీసుకున్నామో ఆ కప్పుతో పెసరపప్పు, మినపప్పు, బియ్యము, పచ్చిపప్పు తీసుకోవాలండి. అలాగే ఒక కప్పు వరకు అటుకులు కూడా తీసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకొని మనము ఒక నైట్ రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేసుకుంటాం కదా, నైట్ నానబెట్టుకోవాలండి. నైట్ అంతా నానబెట్టుకుంటే సరిపోయిద్ది. ఉదయం లేచిన తర్వాత మళ్ళీ ఒక రెండు సార్లు వాష్ చేసుకొని శుభ్రంగా మిక్సీ కానీ గ్రైండర్ కానీ వేసుకుంటే అప్పటికప్పుడు మనం వేసుకోవచ్చండి. ఈ అన్ని పప్పులతో కాబట్టి మనకి అన్ని విటమిన్స్ అందుతాయండి. చూసారు కదా, నేను కొంచెం కొంచెంగా మిక్సీ పడుతున్నాను. మీకు కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇట్లా ఈ ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా అన్నిటినీ పట్టాను కదా. ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకొని మనం కావాలనుకుంటే జీలకర్ర కూడా కలుపుకోవచ్చండి. నేనైతే కలపట్లేదు. సాల్ట్ కలుపుకొని ఒక వన్ అవరు పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే వన్ అవరు ఉంచుకుంటే ఇది బాగా పొంగిపోయిద్ది పిండి. అప్పుడు ఇంకా బాగా టేస్ట్గా ఉంటాయండి దోశలు. మనం ఉదయాన్నే ప్రిపేర్ చేసుకోవాలంటే ఆరింటికి మిక్సీ వేసుకొని సెవెన్ థర్టీకి అలా వేసుకుంటే సరిపోతుందండి. చూశారు కదా, నేనైతే టూ అవర్స్ ఉంచానండి. ఆరింటికి వేసి ఎయిట్కి టిఫిన్ వేస్తున్నాను కదా, అప్పటికే బాగా పొంగిపోయిందండి పిండి. ఇలా పొంగితే చాలా బాగుంటాయండి దోశలు. మనకి హోటల్లో తిన్నా కానీ అంత టేస్ట్ ఉండవండి. చూశారు కదా, ఇలా వీటిని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వేసుకోవచ్చు. మీరు ఎలా తినటం అలవాటు ఉంటే అలా వేసుకోవచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారండి ఈ దోశని. చూశారు కదా, నేను రెండు వైపులా టర్న్ చేస్తున్నాను. ఇలా మంచి మంచి కలర్ వస్తాయండి ఈ దోశలు. ఎందుకంటే అన్ని రకాల పప్పుల్ని కలిపాము కదా, మంచి టేస్ట్, మంచి పోషకాలు అన్నీ ఉంటాయండి దీంట్లో. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు మొత్తం దోశ కాలిన తర్వాత ఇలా పల్లీ చట్నీతో కానీ అల్లం చట్నీతో కానీ తింటే ఈ దోశ మంచి టేస్ట్ ఉండిద్ది. మనం మధ్యలో కావాలనుకుంటే ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. చూశారు కదా, అన్ని రకాల పప్పులతో ఎన్నో పోషకాలున్న దోశ అండి. ఈ వీడియో మీకు నచ్చిన